నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం ధరణి వెబ్సైట్లో ప్రవేశపెట్టిన కొత్త మాడ్యూల్ ద్వారా రికార్డుల్లో ఉన్న ఎలాంటి తప్పులను సవరించుకోవటానికి అవకాశం ఉంది? ఈ తప్పులను సవరించేందుకు దరఖాస్తు చేసుకునే విధానం ఏంటి? ఎలాంటి కాగితాలను జత చేయాల్సి ఉంటుందో భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి వివరణాత్మక విశ్లేషణను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ధరణి వెబ్సైట్లో మరికొన్ని మాడ్యూల్స్ని తీసుకురావటం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా భూ రికార్డుల ప్రక్షాళన జరిగి ఎప్పుడైతే రైతులకి కొత్త పాసు పుస్తకాలు జారీ చేశారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పాసు పుస్తకాల్లో ఉన్న తప్పొప్పులని సవరించుకోవటం కోసం అవకాశం కల్పించాలని రైతులు కోరుతూనే ఉన్నారు. ఆ తరువాత ధరణి వెబ్సైట్ రావటం, ధరణిలో సవరణలకి కావాల్సిన మాడ్యూళ్ళు లేకపోవటం వల్ల చాలా రకాలైన తప్పులు ఏవైతే పాస్ పుస్తకంలో దొర్లినాయో వాటిని సవరించుకోవడానికి అవకాశమే లేకుండా ఉండే. ఈ నేపథ్యంలో ఇటీవల క్యాబినెట్ సబ్ కమిటీ ఇచ్చిన సిఫార్సుల మేరకు కొన్ని కొత్త మాడ్యూళ్ళని ధరణిలో చేర్చాలని నిర్ణయం తీసుకొని ఇటీవల కాలంలో కొన్ని కీలక సవరణలకి అవకాశం కల్పిస్తూ ఒక కొత్త మాడ్యూల్ ధరణిలో వచ్చింది. టీఎం థర్టీ త్రీ అనే ఒక కొత్త మాడ్యూల్ని చేర్చారు.
ధరణి వెబ్సైట్లో కొత్తగా చేర్చిన మాడ్యూల్ టీఎం ముప్పై మూడు ద్వారా ఎనిమిది రకాల మార్పులను చేసుకోవచ్చు. మరి ఆ తప్పులకు సంబంధించిన ధరణి వెబ్సైట్లో మార్పులు చేసుకోవటానికి దరఖాస్తు ఏ విధంగా చేయాలో నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
మనం ధరణి వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మీకు స్క్రీన్ మీద ఏవైతే కనబడుతున్నాయో ఈ ఎనిమిది రకాల మార్పులను చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. ఏమున్నాయో ఒకసారి మనం చూస్తే, పేరు తప్పు పడితే దాన్ని మార్చుకోవడానికి ఉంటుంది. భూమి స్వభావం, ల్యాండ్ నేచర్ని మార్చుకోవడానికి ఉంటుంది. ల్యాండ్ నేచర్ అంటే గవర్నమెంటా, ప్రైవేటా, ఇనామా, ఇలాంటి రకాల క్లాసిఫికేషన్ అవి ఏంటో కూడా మళ్ళీ చూద్దాం. మూడోది భూమి వర్గీకరణ మార్పు, ల్యాండ్ క్లాసిఫికేషన్, అంటే డ్రై ల్యాండా, వెట్ ల్యాండా లాంటి క్లాసిఫికేషన్స్ మార్చుకోవడానికి. అదేవిధంగా భూమి ఏ విధంగా వచ్చింది, భూమి రకం మార్పు, ఎక్స్టెంట్ కరెక్షన్, విస్తీర్ణంలో ఉన్న తప్పొప్పులు, సర్వే సబ్ డివిజన్లు ఏమైనా మిస్ అయితే వాటిని చేర్చుకోవటం కోసం missing survey sub division correction కోసం అవకాశం, నోషనల్ ఖాతాలో కనుక భూమి పడి ఉంటే దాన్ని మామూలు ఖాతాలోకి పట్టా భూమిగా మార్చుకోవడానికి. చివరిది ల్యాండ్ టైప్ అన్నారు. ఇది ఇది యాక్చువల్గా ఇది మా ఒక ఇంతకు మునుపు ఏదైతే మనము పైన భూమి వర్గీకరణ, భూమి స్వభావం మాట్లాడుతున్నామో దానికి సంబంధించిందే, కానీ అదనంగా మళ్ళీ ఇక్కడ భూమి రకం అని చెప్పి ఇంకొక ఆప్షన్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ ఎనిమిది రకాల తప్పొప్పులకు సంబంధించి ఈ రోజున ధరణి వెబ్సైట్ ద్వారా కానీ మీ సేవా కేంద్రానికి వెళ్ళి దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనం ధరణి వెబ్సైట్లో ఈ ఎనిమిది రకాల తప్పొప్పులకు సంబంధించి దరఖాస్తులు ఏ విధంగా పెట్టుకోవాలో ఒకసారి చూద్దాం. ఇది మీకు కనపడుతున్నది Dharani website, Dharani agriculture land website.
ఈ ధరణి వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్లో అన్ని ఆప్షన్స్ కనబడుతున్నాయి, T M one, T M one two, T M three అని. దీనికి మనం కింద వరకు చివరికి వచ్చేసినట్లయితే టీఎం థర్టీ త్రీ అని ఒక ఆప్షన్ ఉంది, మోడిఫికేషన్ రిక్వెస్ట్ అప్లికేషన్ అని ఉంటుంది. ఇది కొత్తగా చేర్చిన module. T M thirty three modification request application module కనుక మనం క్లిక్ చేస్తే ఇప్పుడు మనం అనుకున్న ఎనిమిది రకాల అంశాల మార్పుల కోసం వెళ్ళొచ్చు. అది క్లిక్ చేసినప్పుడు ఈ సమాచారం ఇస్తుంది. ఇక్కడ ఏం చెప్తున్నారు, పట్టాదారు పేరు కానీ, విస్తీర్ణం కానీ, nature of land, missing survey number, ఇట్లాంటి తప్పొప్పులను సరి చేసుకోవడానికి కావాల్సిన మాడ్యూల్ ఇది. ఈ మాడ్యూల్లో మీరు దరఖాస్తు పెట్టుకోవటం కోసం ఇక్కడ క్లిక్ here అని ఒక బటన్ ఇచ్చారు. ఈ బటన్ని కనుక మనం క్లిక్ చేస్తే మనం ఇప్పుడు లాగిన్ కావాల్సి ఉంటుంది. ఈ వెబ్సైట్లోకి మనం లాగిన్ కావాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను లాగిన్ అవుతున్నాను దరఖాస్తు పెట్టుకోవటం కోసం. వెళ్ళినప్పుడు ఇక్కడ రెండు ఆప్షన్స్ ఇస్తుంది. మీరు ఆల్రెడీ కనుక ధరణి వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అయిపోయి ఉంటే, రిజిస్టర్ అయి ఉంటే, యూజర్గా రిజిస్టర్ అయి ఉన్నట్లయితే మీ మొబైల్ నెంబరు, పాస్వర్డ్ కొట్టి లోపలికి వెళ్ళొచ్చు. ఇప్పటివరకు మీరు దీన్ని యూజర్ ఐడి మీకు లేకపోయినట్లయితే పైన సైన్ అప్ అని ఒక బటన్ కనబడుతుంది. ఆ సైన్ అప్లోకి వెళ్తే మీ మొబైల్ నెంబర్ ద్వారా రిజిస్టర్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను నా మొబైల్తో ఆల్రెడీ లాగిన్ అయి ఉన్నాను కాబట్టి ఇక్కడ ఏదైతే కోడ్ ఇస్తున్నారో కోడ్ టు సైన్, అది కొడితే చాలు. ఇప్పుడు అది క్లిక్ చేస్తే మన మొబైల్ నెంబర్కి ఒక ఓ ఓటీపీ పంపుతారు. ఆ ఓటీపీని ఇందులో టైప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను లాగిన్ అయి వెళ్ళాను నా మొబైల్ నెంబర్ ద్వారా. వెళ్ళినప్పుడు మనకి ఈ విధంగా ఆప్షన్స్ కనపడతాయి. ఆ లెఫ్ట్ సైడ్లో అన్నిటికంటే కిందకు రావాలి, చివరిలో ఉండే last but one option application for passbook data correction అంటుంటుంది. ఇది కనుక మనం క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు మీకు మీకు ముందు కనపడుతున్న స్క్రీన్ వస్తుంది. దానిపైననే న్యూ రిక్వెస్ట్ అని ఉంటుంది. ఇది దరఖాస్తు పెట్టడానికి వెళ్ళాల్సిన పేజ్. ఆల్రెడీ కనుక దరఖాస్తు పెట్టి ఉన్నట్లయితే కింద వివరాలు కనపడుతుంటాయి. కొత్తగా రిక్వెస్ట్ పెట్టాలి కాబట్టి ఈ న్యూ రిక్వెస్ట్ని క్లిక్ చేసినప్పుడు నేను మీకు మొదట్లో చూపించిన ఆప్షన్స్ ఇప్పుడు ఇక్కడ ఓపెన్ అవుతాయి. ఇప్పుడు ఇందులో ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోవాలి. పేరులో తప్పుపడిందా, పేరు మార్పు కావాలా, భూమి స్వభావం యొక్క మార్పా, భూమి వర్గీకరణ మార్పు కావాలా, భూమి రకము, పరిధి దిద్దుబాటు, మిస్సింగ్ సర్వే నంబరు, నోషనల్ ఖాతా మార్పు, భూమి రకం మార్పు, ఇందులో ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఎక్కువ మందికి ఉన్న అంశము ఈ భూమి యొక్క స్వభావం కానీ భూమి రకానికి సంబంధించింది కాబట్టి అదే సెలెక్ట్ చేసుకుందాం. ఈ నాలుగిట్లో ఏదైనా సరే ఏది క్లిక్ చేసినా నాలుగు ఆప్షన్స్ సెలెక్ట్ అయిపోతాయి. Nature of land, classification of land, భూమి ఏ విధంగా వచ్చింది, భూమి టైప్ ఏంటి, ఈ నాలుగు అంశాలు కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద మనము మన భూమి యొక్క వివరాలు సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. మన భూమి వివరాలు ఎట్లా సెలెక్ట్ చేసుకుంటాం? మీకు పాస్బుక్ నెంబర్ ఉంటే పాస్బుక్ నెంబర్ ద్వారా అక్కడికి వెళ్ళొచ్చు, లేదా ఖాతా నెంబర్ టైప్ చేస్తే ఆ వివరాలు తీసుకెళ్తుంది, లేదా సర్వే సబ్ డివిజన్ నెంబర్ ద్వారా వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను సర్వే సబ్ డివిజన్ నెంబర్ వారీగా నా భూమి ఏదైతే ఉందో ఆ వివరాలకు వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ నేను సర్వే సబ్ డివిజన్ వారీగా అని కొట్టగానే నాకు మళ్ళీ ఆప్షన్స్ ఇస్తాయి.
జిల్లా పేరు, మండలం పేరు, గ్రామం పేరు, సర్వే నెంబరు, ఖాతా నెంబరు ఇవి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు ధరణిలో ఏ వివరాలు ఉన్నాయో చూపిస్తాయి. నేను ఊరికే ర్యాండమ్గా ఏదో ఒక నా జిల్లాని సెలెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నా. అన్నింటికంటే పైన ఆదిలాబాద్ ఉంది, నేను ఆదిలాబాద్నే తీసుకుంటున్నా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో. మండలం కూడా అన్నిటికంటే పైన ఉన్న మండలం తీస్తున్నా, ఆదిలాబాద్ రూరల్ మండలం తీసుకున్నాను. గ్రామం పేరు అన్నిటికంటే పైన ఉన్నది అంకాపూర్, ఆ గ్రామాన్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను సర్వే నెంబర్ చూస్ చేస్తే అన్ని ఏ సర్వే నెంబర్లోనే అన్నీ చూపిస్తుంటుంది. అన్నిటికంటే పైన ఉన్న survey number two by one, ఈ టూ బై వన్ సర్వే నెంబర్ని నేను సెలెక్ట్ చేసుకున్నా. ఈ వివరాలు తీసుకున్న తర్వాత ఖాతా ఆ నెంబర్లు ఏమి ఉంటే చూపిస్తుంది. ఇక్కడ ఖాతా నెంబర్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా ఒకటే ఖాతా ఉంది, ఆ ఒక్క ఖాతానే నేను సెలెక్ట్ చేసుకున్నా. ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ కింద ఫెచ్ అని ఒక బటన్ ఉంటుంది. ఇది కనుక నొక్కితే ఇప్పుడున్న వివరాలు చూపిస్తుంది. అక్కడ నుంచే మనం ఎట్లా సవరించుకోవాలో అక్కడికి వెళ్ళాలి. అది ఫెచ్ అని నొక్కగానే ఇప్పుడు మీరు మీ స్క్రీన్ మీద కనబడుతుంటుంది పట్టాదారు పేరు, ఇతర వివరాలన్నీ చూపిస్తుంది. ఇక్కడ ఇక్కడ మీకు కనబడుతుంది. ఇందులో ఏది మార్పు చేసుకోవాలనుకున్నట్లయితే అది మార్పు చేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ క్యాస్ట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, జెండర్ కాలం తప్పు ఉంటే కూడా ఇక్కడే సరి చేసుకోవడానికి ఉంది. అది ఆ విషయానికి మళ్ళీ తర్వాత వద్దాం. ఇప్పుడు మనం దృష్టి పెట్టింది ఏంటంటే భూమి క్లాసిఫికేషన్ కానీ, భూమి రకం కానీ, భూమి వచ్చిన విధానం కానీ, లేదా వాళ్ళే కొత్తగా ఇంకేదో ఆప్షన్ చెప్తున్నారు, భూమి టైప్ అని చెప్పి ఒకటి పెట్టారు. సాధారణంగా అది అది డూప్లికేషనే. మూడే ప్రధానమైనవి, వాటిని మనం ఎట్లా మార్చుకోవాలో చూడాలి. ఇక్కడ మనం ఆప్షన్స్ కనపడుతున్నాయి. ఈ survey number two by one ఏదైతే ఉందో ల్యాండ్ నేచర్ దగ్గర ఇప్పుడే పట్టా అని రాసుంది. అది కాదు మార్చాలి అంటే మిగతా ఆప్షన్స్కి వెళ్ళాలి. ఇక్కడ ల్యాండ్ నేచర్ అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అది ఏ రకమైన భూమి లేదా భూమి స్వభావం ఏంటి, ఇవన్నీ ఇంటర్చేంజ్గా వాడుతున్నాము. బట్ ల్యాండ్ నేచర్ అంటే భూమి రకం, ప్రభుత్వ భూమా పట్టా భూమా, ఇవి రెండు ప్రధానమైన క్లాసిఫికేషన్స్. ఇవి కాకుండా ఈ రోజున తెలంగాణలో ఒక పది వరకు ల్యాండ్ క్లాసిఫికేషన్స్ ఉంటాయి. ఏముంటాయి అవి? ప్రభుత్వ భూమి, పట్టా భూమి, భూదాన్ భూమి, సీలింగ్ భూమి, అటవీ భూమి, అటవీ హక్కుల పట్టా, ఇనాం భూమి, టెనెన్సీ అంటే కౌలు భూమి, థర్టీ ఎయిటీ పట్టా ఉన్న భూములు, ఇవి అసైన్మెంట్ భూమి లేదా లావణి పట్టా అంటాం. ఇవి ప్రధానంగా ఉండే క్లాసిఫికేషన్స్. ఇందులో ఒకటి రాయాల్సింది పోయి ఇంకోటి పడి ఉన్నట్లయితే దాన్ని మార్చుకోవడానికి ఉంటుంది. ఇక్కడ ఈ సర్వే నెంబర్లో మీకు కనపడుతుంది పట్టా అని ఉంది, నిజానికి అది పట్టా కాదు, అసైన్మెంట్ భూమి అయి ఉండొచ్చు. ఇప్పుడు మార్చాలి అంటే కింద ప్లీజ్ సెలెక్ట్ అని ఒక డ్రాప్ డౌన్ బాక్స్ ఉంది. ఈ ప్లీజ్ సెలెక్ట్ బటన్ని నొక్కితే ఇందులో ఏదో ఒక దాన్ని మనం చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఇన్ని ఆప్షన్స్ ఇచ్చారు, ఒక నలభై యాభై వరకు. థర్టీ ఎయిటీ పట్టా నుంచి మొదలు పెడితే ఆబాది అని, అసైన్మెంట్ భూమి అని, అడవి భూములు, ఈ విధంగా మీకు చాలా ఆప్షన్స్ కనపడుతున్నాయి. మీరు చూసినట్లయితే ఈ ఆప్షన్లో ఏది మన సరైన ఆప్షన్ అయితే దాన్ని మనం చూజ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇనామ్ అని చూస్ చేశాను, అది పట్టా కాదు, ఇనాం భూమి వాస్తవంగా పట్టా అని పడింది కాబట్టి నేను ఇక్కడ ఇనామ్ అని సెలెక్ట్ చేసుకున్నా. ఇది భూమి నేచర్కి సంబంధించి
భూమి రకం, భూమి వచ్చిన విధానం, భూమి టైప్ను ధరణిలో మార్చుకోవటానికి ఏ విధానం అనుసరించాలి, ఎలాంటి డాక్యుమెంట్లు అందించాలో ఇప్పుడు చూద్దాం.
ల్యాండ్ క్లాసిఫికేషన్ దాని పక్కన కనబడుతుంది. దీన్నే డ్రై ల్యాండా, వెట్ ల్యాండా, తరి భూమా, మెట్ట భూమా, లేదా కొన్ని పదాలు ఎప్పటికి మనం వాడుతుంటాము, పొలము, చెలక. బేసిక్గా డ్రై ల్యాండా, వెట్ ల్యాండా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ డ్రై అని ఆల్రెడీ ఉంది ఆ సర్వే నెంబర్కి సంబంధించి. ఒకవేళ అది వెట్ ల్యాండ్ డ్రై అని పడింది అనుకోండి, ఆ ఆప్షన్స్ మార్చుకోవడానికి మళ్ళీ కింద ప్లీజ్ సెలెక్ట్ అని బటన్ ఉంది. అందులోకి వెళితే ఇగో ఇన్ని రకాల ఆప్షన్స్ అందులో కనబడుతున్నాయి. ఇవన్నీ అందులో ఉన్న ఆప్షన్స్. ఇందులో ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఏదో ఒక ఆప్షన్ ర్యాండమ్గా కొడుతున్నాను, గ్రామ కంఠం అని కొట్టాను. ఆ తర్వాత manner in which land is acquired అని ఒక కాలం ఉంది. అంటే భూమి సంక్రమించిన విధానం ఏంటి, కొనుగోలు ద్వారా వచ్చిందా, వారసత్వమా, భాగ పంపకాల, దానమా, కుదోబెట్టారా, బదలాయింపు చేసుకున్నారా, ఎక్స్చేంజ్ అంటాం, హద్దుబదులు అంటాం, అట్లా హద్దుబదులు చేసుకుంటూ వచ్చిందా అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేను అక్కడ ఏదో ఒక ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇది ల్యాండ్ టైప్ అని ఉంది. అసలు యాక్చువల్గా ల్యాండ్ టైప్ అనేది భూమి నేచర్ ఒకటే, ఇందులో ఏదో ఒకటి ఆ తప్పు ఉంటే దాన్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఈ సెలెక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మిగతా వివరాలు ఇవ్వాలి. జిల్లా, మళ్ళీ కమ్యూనికేషన్ అడ్రస్ ఇవ్వాలి. జిల్లా పేరు అంటే ఆ రెసిడెన్షియల్ అడ్రస్ ఏదైతే ఉంటుందో అక్కడ టైప్ చేయాలి. జిల్లా ఏంటి, మండలము, village, door number, locality, pin code, mobile number, email I D ఇవన్నీ నింపాలి. నింపిన తర్వాత దీనికి దీనితో పాటుగా జత చేయాల్సిన డాక్యుమెంట్ల వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఏమడుగుతుంది దీంట్లో? పాత పాస్ పుస్తకం యొక్క ఫోటో దాన్ని ఒక డాక్యుమెంట్ కింద పెట్టుకొని ఇవ్వాలి. ఓల్డ్ పాస్బుక్, పాత పహాని, ఇంతకు మునుపు ధరణి రాకముందు ఏదైతే పహానీలో మన భూమి వివరాలు ఉన్నాయో ఆ పహాని యొక్క నకలు, దాంతోపాటుగా మనకు భూమి సంక్రమించిన డాక్యుమెంట్ ఏదైతే ఉంటుందో రిజిస్టర్ డాక్యుమెంట్ అయితే రిజిస్టర్ డాక్యుమెంట్ యొక్క కాపీ, ఇతర దస్తావేజుల ద్వారా వచ్చినట్లయితే ఆ దస్తావేజుని ఇక్కడ స్కాన్ చేసి ఫైల్ అప్లోడ్ చేయాలి. ఈ మూడు ఫైల్స్ని మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక చూస్ ఫైల్ అని పెట్టి కంప్యూటర్లోకి వెళ్ళి ఆ ఫైల్ అప్లోడ్ చేయాలి. అన్నీ అయిపోయిన తర్వాత సబ్మిట్ బటన్ కొట్టాలి. సబ్మిట్ బటన్ కొడితే ఇది దరఖాస్తు పూర్తి అయినట్టు కింద లెక్క. ఈ వివరాలు అప్లికేషన్ వెళ్తుంది. ఇది ఈ ల్యాండ్ క్లాసిఫికేషన్ కానీ, ల్యాండ్ నేచర్ కానీ, లేకపోతే ల్యాండ్ వచ్చిన విధానాన్ని కానీ మార్చుకోవటానికి ధరణిలో ఉన్న ఆప్షన్స్.
పాసు పుస్తకంలో ధరణి వెబ్సైట్లో పట్టాదారు పేరు తప్పుగా పడింది. పేరు మార్చుకోవాలంటే ధరణిలో ఏ ఆప్షన్ ఎన్నుకోవాలి, ఎలాంటి వివరాలను అందించాలి, నిపుణుల మాటల్లోనే తెలుసుకుందాం.
మన పాస్ పుస్తకంలో లేదా ధరణి వెబ్సైట్లో పట్టాదారు పేరు తప్పుగా పడింది, పేరు స్పెల్లింగ్ తప్పు పడటము, వేరే పేరు పడింది, పేరు మార్చుకోవాలి. అప్పుడు ఇందులో ఉన్న మొదటి ఆప్షన్ ఎంచుకోవాల్సి వస్తుంది. పేరు మార్పు అని ఒక ఆప్షన్ ఉంది. దీన్ని క్లిక్ చేస్తే మళ్ళీ నేను ఇంతకుముందు చూసినట్టుగా పాస్బుక్ నెంబరో, ఖాతా నెంబరో, సర్వే నెంబరో చూజ్ చేసుకోవాలి. నేను సర్వే నెంబర్ వైజ్గానే వెళ్తున్నా. ఇంతకుముందు లాగే ర్యాండమ్గా ఏదో ఒక జిల్లా, ఏదో ఒక మండలాన్ని నేను సెలెక్ట్ చేసుకొని చూస్తున్నాను.
ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో మొదట ఏది ఉందో నేను దాన్ని మాత్రమే చూజ్ చేస్తున్నాను మీకు అవగాహన కోసం. ఇప్పుడు నేను మళ్ళీ ఆ సర్వే నెంబరు, ఖాతా నెంబరు చూజ్ చేశాను. ఫెచ్ అని కొట్టగానే ఇప్పుడున్న వివరాలు వస్తుంది, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఆ పట్టాదారు పేరు, పట్టాదారు తల్లి తండ్రి పేరు, తండ్రి పేరు లేదా భర్త పేరు, ఈ వివరాలన్నీ ఇక్కడ కనపడుతున్నాయి. ఇవి కరెక్ట్ కాదు అనుకున్నప్పుడు ఈ పక్కనున్న బాక్స్లో అసలైన పేరు నింపాల్సి వస్తుంది. ఇప్పుడు పట్టాదారు పేరు తప్పుపడింది అంటే పట్టాదారు పేరు పక్కనే ఒక ఆప్షన్ ఇచ్చారు, అందులో టైప్ చేయాలి ఏదో ఒక పేరు. నేను నా నా పేరే టైప్ చేస్తున్నాను ఇక్కడ. ఆ పట్టాదారు పేరు తప్పు, ఈ ఈ ఈ పేరు రాయాలి అని. అదేవిధంగా తెలుగులో కూడా రాయాల్సి వస్తుంది. తెలుగులో పట్టాదారు పేరు రాయాలి, పట్టాదారు యొక్క భర్త లేదా తండ్రి పేరు, ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవాలి. జెండర్ కాలం కూడా సెలెక్ట్ చేసుకోవాలి, మేల్ ఫీమేల్, మహిళనా పురుషుడా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత క్యాస్ట్ కేటగిరీని కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఆల్రెడీ ఉంటుంది. ఒకవేళ ఈ నెంబర్ కూడా తప్పు అనుకుంటే ఇంకొక ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయడానికి ఉంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత కమ్యూనికేషన్కి అడ్రస్ ఇవ్వాలి. కమ్యూనికేషన్ అడ్రస్ ఇచ్చిన తర్వాత ఇంతకు మునుపు ఏదైతే మనం మూడు పత్రాలు అన్నామో ఆ మూడు పత్రాలలో జత చేయాల్సి ఉంటుంది. పాత పాస్ పుస్తకము, పాత పహాని, మనకు భూమి సంక్రమించిన దస్తావేజ్ అయితే ఉందో దాన్ని పెట్టిన తర్వాత సబ్మిట్ బటన్ కనుక మనం కొడితే ఆ వివరాలు దరఖాస్తు పూర్తవుతుంది. ఇది పేరు తప్పు పడితే కనుక సవరించుకోవాల్సిన విధానం.
ఉన్న విస్తీర్ణం కంటే పాసు పుస్తకంలో తక్కువ విస్తీర్ణం నమోదైనా, సర్వే నెంబర్ మిస్ అయినా ఈ మాడ్యూల్ ద్వారా ఎలా వాటిని సవరించుకోవాలో ఇప్పుడు చూద్దాం.
విస్తీర్ణము తక్కువ పడింది అని, ఉన్న విస్తీర్ణానికంటే పాస్ పుస్తకంలో తక్కువ విస్తీర్ణం పడింది, అట్లాంటప్పుడు ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది ఎక్స్టెంట్ కరెక్షన్ అని, పరిధి దిద్దుబాటు అని ఉంది. ఇది సెలెక్ట్ చేసుకొని ఇంతకు మునుపులాగే ఖాతా నెంబరో, పాస్బుక్ నెంబరో, సర్వే నెంబరో ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఇప్పుడు సర్వే నెంబర్ వైజ్గా దీన్ని దరఖాస్తు పెట్టడానికి ఏం చేయాలనేది చూస్తున్నాను. ఈ విధంగా మనం ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫెచ్ అని కొడితే ఉన్న వివరాలు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఆప్షన్ చూపిస్తుంది చూడండి, పైన ఉన్న వివరాలేమో పట్టాదారుడి వివరాలు చూసిన తర్వాత కింద ఒక టేబుల్ ఓపెన్ అయింది. ఆ సర్వే నెంబర్లో ఇప్పుడున్న విస్తీర్ణం ఏంటి అనేది అక్కడ కనబడుతుంది మనకి. ఇక్కడ చూపిస్తుంది ఒకే ఎకరం పన్నెండు గుంటల భూమి ఈ విస్తీర్ణం ఈ సర్వే నెంబర్లో చూపిస్తుంది. అది కాదు అనుకున్నప్పుడు అసలైన విస్తీర్ణం ఏంటో ఇక్కడ ఎంటర్ కొట్టాలి. ఎంటర్ చేసిన తర్వాత అట్లా ఏ సర్వే నెంబర్లో ఏ సర్వే నెంబర్లో విస్తీర్ణం తేడా ఉంటే ఆ సర్వే నెంబర్లో ఇప్పుడు అక్కడ ఉన్న విస్తీర్ణం చూపిస్తుంది. సరి అయిన విస్తీర్ణం ఏంటో మనం టైప్ చేసి కమ్యూనికేషన్ మన చిరునామా వివరాలు కూడా కింద ఫిలప్ చేసిన తర్వాత ఇంతకుముందు చెప్పినట్టుగా మూడు డాక్యుమెంట్స్లో ఈ మూడు డాక్యుమెంట్స్ పాత పాస్ పుస్తకము, పాత పహాని, మనకున్న డాక్యుమెంట్ని కనుక అప్లోడ్ చేసి సబ్మిట్ కొట్టినట్లయితే దరఖాస్తు వెళ్తుంది. ఇది విస్తీర్ణంలో గనక తప్పొప్పులు ఉన్నట్లయితే సరి చేసుకోవడానికి మనం చేయాల్సిన పని. ఇక మనం మిగతా అంశాల్లోకి వెళ్తే ఇది ఇంకొకటి మిస్సింగ్ సర్వే నెంబర్ ఉంటుంది, అది కూడా చూద్దాం. దానికి ఆప్షన్ ఇక్కడ ఉంది, missing survey sub division number అని ఇంకొక అవకాశం మనకి ఇక్కడ కనబడుతుంది. ఈ ఆప్షన్ని కనుక ఎంచుకొని మళ్ళీ ఇంతకు మునుపు మనం ఏదైతే ప్రాసెస్ చేసినామో దాన్నే మళ్ళీ చేయాల్సి ఉంటుంది. అలా కనుక వెళ్తే ఇక్కడ కూడా మనం మళ్ళీ పాస్బుక్ నెంబరో ఖాతా నెంబరో సర్వే నెంబరో చూడాల్సి ఉంటుంది. నేను మళ్ళీ సర్వే నెంబర్ ప్రకారం వెళ్తున్నాను. సర్వే నెంబర్కి వెళ్ళినప్పుడు ఉన్న వివరం ఏంటో ఇప్పుడు చూపిస్తుంది, తప్పేంటో చూసి మనం దాన్ని సెలెక్ట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నేను ఒక సర్వే నెంబర్ని ఎంచుకున్నా, అందులో ఇప్పుడు ఉన్న వివరాలు చూపిస్తుంది, పట్టదారు వివరాలు చూపిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ కింద ఏ సర్వే నెంబర్ మిస్సింగ్ ఉందో అని అడుగుతుంది. ఆ మిస్సింగ్ సర్వే నెంబర్ని మనం తెలుగులోనో ఇంగ్లీష్లోనో ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ add missing survey sub division number అని ఉంది. తెలుగు అయితే తెలుగు అని క్లిక్ చేస్తే తెలుగు పదాలు కనపడతాయి ఇక్కడ రాసేటప్పుడు. ఇంగ్లీష్ అని ఇప్పుడు తెలుగు పదం కనబడుతుంది. అదే నేను ఇంగ్లీష్ అని సెలెక్ట్ చేస్తే ఇంగ్లీష్ లెటర్స్ కనపడతాయి. ఈ తెలుగునో ఇంగ్లీషో లెటర్ సెలెక్ట్ చేసుకొని ఆ సర్వే నెంబర్ యొక్క భూమి వివరాలు కూడా రాయాలి. నేచర్ ఆఫ్ ల్యాండ్ ఏంటి, క్లాసిఫికేషన్ ఏంటి, ఆ భూమి ఎట్లా వచ్చింది, ల్యాండ్ టైప్ ఏంటి, విస్తీర్ణం ఏంటి, ఈ మొత్తం వివరాలు ఇక్కడ నింపాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది కొత్త సర్వే నెంబరు, ఈ సర్వే నెంబరు మన పాస్బుక్లో లేదని చెప్తున్నాం కాబట్టి. అలా ఎంచుకున్న తర్వాత మళ్ళీ కమ్యూనికేషన్ వివరాలు ఇచ్చిన తర్వాత ఫైల్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ మూడింటిని సబ్మిట్ కొట్టినట్లయితే దరఖాస్తు వెళ్ళిపోతుంది. ఇది ధరణిలో వచ్చిన కొత్త మాడ్యూల్ ప్రకారము నేను చెప్పిన కొన్ని వివరాల సవరణకి ధరణిలో అనుసరించాల్సిన పద్ధతులు. ఇంకోటి కూడా చెప్తున్నారు, సవరణ కోసం ప్రభుత్వం ఫీజు కూడా పెట్టింది, థౌజండ్ రూపీస్ కట్టాల్సి ఉంటుందని. అది మనం ఇందులో చూపించట్లేదు, బట్ ఆ ఫీజు వివరాలు కూడా ప్రభుత్వం క్లారిఫై చేయాల్సి ఉంటుంది, ఈ కరెక్షన్ కూడా ఫీజు ఉందా లేదా అనేది.
కొత్త మాడ్యూళ్లు తీసుకురావటం హర్షించదగిన విషయమే అయినప్పటికీ తప్పులు సరిచేసేందుకు తీసుకువచ్చిన ఈ మాడ్యూల్లోనే అనేక తప్పులు దొర్లుతున్నాయని నిపుణులు సునీల్ కుమార్ పేర్కొన్నారు. అర్థం లేని ఆప్షన్లు, రెవెన్యూ వాడుకలో లేని పదాలు, తప్పులు ఎన్నో ఉన్నాయన్నారు. అదేవిధంగా ఏ ఉద్దేశంతో అయితే ఈ మాడ్యూల్ను ప్రవేశపెట్టిందో అది నెరవేరాలంటే మూడు విషయాలపైన దృష్టి సారించాలన్నారు సునీల్ కుమార్ గారు. మరి ఆ అంశాలేంటో ఆయన మాటల్లోనే విందాం.
ఏదైతే రికార్డులో సవరణ కోసం ప్రభుత్వం మాడ్యూల్స్ ఇస్తుందో అంతే వేగంగా వచ్చిన దరఖాస్తులను వెనువెంటనే పరిష్కారం చేసే యంత్రాంగం కూడా ఉండాలి. ఆ విధంగా పరిష్కారాలు చేయాలి. ఈ దరఖాస్తులన్నీ కూడా జిల్లా కలెక్టర్కే వెళ్తున్నాయి. జిల్లా కలెక్టర్ స్థాయిలోనే పరిష్కారం చేయాలి అంటే విపరీతమైన ఒత్తిడి కలెక్టర్ల మీద, సమయం ఉండదు, రకరకాల కారణాల వల్ల చాలా జాప్యం జరుగుతుంది. అయితేనేమో పెండింగ్లో పెడుతున్నారు, లేదా ఎలాంటి కారణాలు చూపకుండానే వచ్చిన దరఖాస్తులను తిరస్కరిస్తున్నారు. అట్లా కాకుండా కింద స్థాయి రెవెన్యూ యంత్రాంగాన్ని కూడా బాధ్యత అప్పచెప్పి నిజమైన అర్జీదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ తప్పొప్పుల్ని సవరించుకోవడం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అంతేకాదు, ఏది ఇప్పుడు ఏదో ఒక పద్ధతిలో ఈ ధరణిలో ఉన్న రికార్డులన్నిటిని కూడా ఒక్కసారన్నా మొత్తం రికార్డుని గ్రామానికి పంపి గ్రామ స్థాయిలోనే అన్ని తప్పొప్పుల్ని ఒకేసారి గుర్తించి సవరణ చేయటం కోసం ఒక ఆర్డర్ కనుక జారీ చేసినట్లయితే ఎక్కువ మంది రైతులు కంప్యూటర్ల దరఖాస్తులతోటి రెవెన్యూ కార్యాలతో తిరగకుండా వెంటనే పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. ఎట్లాగూ తెలంగాణ ప్రభుత్వం జమాబందీ చేయమని చెప్పి రెవెన్యూ సిబ్బందికి ఆదేశాలు ఇచ్చింది కాబట్టి కనీసం ఆ జమాబందీలో భాగంగా కానీ లేదా ఇంకేదో ఒక కొత్త కార్యక్రమాన్ని ప్రకటించి ధరణి రికార్డుని గ్రామాలకు తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి సవరించే ప్రయత్నం చేస్తే ఎక్కువ మేలు జరుగుతుంది. అది దృష్టిలో పెట్టుకోవాలి. కనీసం ఇప్పుడు ధరణి ద్వారా వస్తున్న దరఖాస్తులనైనా వెను వెంటనే పరిష్కారం అయ్యేటట్టుగా చర్యలు తీసుకోవాలి. ఒక మాట వింటుంది ఏంటంటే దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం అయితే ఇచ్చారు కానీ పరిష్కారం చేసే యంత్రాంగానికి దీనికి ఇంకా యాక్సెసే లేదు అంటున్నారు. ఈ దరఖాస్తులు వాళ్ళకి వెళ్ళట్లేదు, ఆ పరిష్కారం చేసే ఇంకా ఆప్షన్స్ రాలేదు అని చెప్పి రెవెన్యూ సిబ్బంది చెప్తున్నారు. వెను వెంటనే చర్య తీసుకోవాలి ఈ అంశాలపై. ఇక మరొక కీలక అంశం, తప్పులని సవరించడానికి ఇచ్చిన మాడ్యూల్లోనే వందల కొద్ది తప్పులు కనబడుతున్నాయి దాంట్లో. అందులో ఉదాహరణకు మనం తీసుకున్నట్లయితే భూమి ల్యాండ్ క్లాసిఫికేషన్ అంటాం, దాన్ని తెలుగులో అనాల్సి వస్తే భూమి స్వభావం అంటాం. నేచర్ ఆఫ్ ల్యాండ్ అంటే భూమి స్వభావం, ల్యాండ్ క్లాసిఫికేషన్ అంటేనేమో భూమి రకం. భూమి స్వభావము, భూమి రకం అని రెండు పదాలు రెవెన్యూలో వాడుతూ ఉంటాం. చాలాసార్లు వీటిని కన్ఫ్యూజింగ్గా ఇంటర్చేంజ్ కూడా వాడుతూ ఉంటాం. ఏంటి భూమి స్వభావం అంటే, ఒకప్పుడు భూముల సర్వే చేసి రికార్డు తయారైనప్పుడు తెలంగాణలో సేత్వారు అనే రికార్డు, ఆంధ్రప్రదేశ్లో అయితే అది ఆర్ఎస్ఆర్ రికార్డు అంటారు అక్కడ. ఈ ఈ సేత్వారు రికార్డులో కానీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆర్ఎస్ఆర్లో కానీ రెండు రకాల భూమి నేచరే ఉంటుంది. ల్యాండ్ నేచర్ అంటే రెండే ఉంటాయి. భూమి స్వభావం అంటే ఏముంటుంది, ప్రభుత్వ భూమి లేదా ఇనాము అని ఉంటుంది. అసలు పట్టా భూమి అనే మాట కూడా ఉండదు. సర్కారు లేదా ఇనాము. మనం సేత్వారు చూసినట్లయితే సా లేదా ఈ అని రాస్తారు, సర్కారీ లేదా ఇనాం. ఒకవేళ సర్కారీ అని రాసి ఉండి ఎక్కడైనా పేరు రాసి పక్కన పేరు రాసి ఉంటే దాన్ని పట్టా భూమిగా మనం భావిస్తాం. అంతేగాని పట్టా భూమి అనే వర్గీకరణ కూడా ఉండదు. ఆ తర్వాత కాలంలో ఈ భూమి స్వభావంలో చాలా వర్గీకరణలు వచ్చినాయి, చాలా పదాలు కూడా మనం వాడతాం. ఏం వాడతాము? ఒకటి సర్కారు భూమి కొనసాగుతుంది, ప్రభుత్వ భూమి అని రాస్తాం. రెండు ఇనాములు ఇంకా రెగ్యులరైజ్ కాకపోతే ఇనాం భూమి అని ఉంటుంది. మిగతాదంతా కూడా పట్టా భూమి అని ఉంటుంది. లేదా భూదానం కింద వచ్చిన భూములన్నీ కూడా ఒక లక్ష ఎకరాలకు పైగా భూదాన భూమి అని ఉంటుంది. ప్రభుత్వం భూమి పంచిపెట్టి ఇచ్చిన భూమి అయితే అసైన్డ్ భూమి అని రాస్తాం. ఎక్కడైతే ఫారెస్ట్ ల్యాండ్ ఉందో అటవీ భూమి లేదా మైసూరా అని రాస్తారు. మహాసురా, అది యాక్చువల్గా మైసూరా అని రాస్తుంటారు, మహాసురా అని రాస్తుంటారు, రకరకాలుగా అది అటవీ భూమి, ఫారెస్ట్ ల్యాండ్ అని ఉంటుంది. సీలింగ్ చట్టం కింద ఏవైతే మిగులు భూములు ఉన్నాయో సీలింగ్ మిగులు భూమి లేదా సీలింగ్ మిగులు సీలింగ్ భూమి అని రాయటం జరుగుతుంది. ఇక దేవాదాయ శాఖ సంబంధించిన భూములు దేవుడి మాన్యమనో, దేవుడి భూములను, టెంపుల్ ల్యాండ్ అనో రాస్తాం. వక్ఫ్ భూములు ఉంటాయి, వక్ఫ్ ల్యాండ్ లేదా వక్ఫ్ భూమి అని రాస్తాం.
అటవీ హక్కుల చట్టం కింద పట్టాలు ఇచ్చిన భూములను ఎప్పుడైతే రెవెన్యూ రికార్డులకు తీసుకొచ్చామో అది ఆర్ఓఎఫ్ఆర్ పట్టా అని, అటవీ హక్కుల పట్టా అని రాయటం జరుగుతుంది. ఇవి ప్రధానంగా ఉండే ల్యాండ్ క్లాసిఫికేషన్స్. ఈ రోజున మనం ధరణి పోర్టల్లో వెళ్ళి చూసినట్లయితే నలభై యాభై రకాల క్లాసిఫికేషన్స్ రాశారు. అన్ని పదాలు ఉండవు ఒకటి. రెండోది అసలు అర్థం లేని పదాలు, దానికి సంబంధం లేని పదాలు ఇందులో నమోదు చేశారు. ఇంగ్లీష్ పదానికి తెలుగు పదానికి లంక కుదరదు. పడావా అని రాయాలి. పడావా అంటే కల్టివేషన్లో లేని భూమి. ఏమని రాసాం ఇక్కడ? పడవా అని రాసి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ బోట్ అని రాసాం. భూదాన్ భూమి, భూటాన్ గ్రాడ్యుయేట్ అని ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ వచ్చింది. అంటే అందులో అచ్చు తప్పులు ఉన్నాయి, ట్రాన్స్లేషన్ తప్పులు ఉన్నాయి, పదాలే తప్పులు ఉన్నాయి, రాయ అవసరం లేని పదాలు అందులో రాశారు. ఇక్కడ మనం ఆ ల్యాండ్ అంటే ల్యాండ్ నేచర్ అనే కేటగిరీలో చట్టపరంగా రెవెన్యూ చట్టాల మేరకు ఏ భూమి నేచర్ ఉంటాయో, ఏ క్లాసిఫికేషన్స్ ఉంటాయో అవి మాత్రమే అక్కడ రాయాలి. రెండోది ల్యాండ్ క్లాసిఫికేషన్ అని ఇంకొకటి మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ల్యాండ్ క్లాసిఫికేషన్ ప్రధానంగా రెండే ఉంటాయి, డ్రై ల్యాండ్, వెట్ ల్యాండ్. తరి మెట్ట, లేదా ఇంకో భాషలో ఆంధ్రప్రదేశ్లో రాసేటప్పుడు నంజా పుంజా అని రాస్తారు. ఇవి మామూలు వర్గీకరణ. తరి మెట్టానో, నంజా పుంజానో, లేదా పల్లం మెట్టానో, తరి కుష్కి అనో, పొలం చెలకానో, ఇవి రెండు క్లాసిఫికేషన్. బేసిక్గా డ్రై ల్యాండ్కి వెట్ ల్యాండ్కి ఉండే క్లాసిఫికేషన్. ఈ రోజున మనం ధరణి పోర్టల్కి వెళ్ళి క్లాసిఫికేషన్ చూస్తే ఇరవై ముప్పై రకాల కేటగిరీస్ ఆప్షన్స్ ఇచ్చారు ఈ ల్యాండ్ క్లాసిఫికేషన్లో. కొన్ని అందులోకి పోయినాక డ్రై ల్యాండ్ వెట్ ల్యాండ్లో కూడా ఒక పదిహేను పదహారు రకాల సబ్ క్లాసిఫికేషన్ ఉంటాయి. అవన్నీ ఇక్కడ రాయాల్సిన పని లేదు. పోనీ అవి రాసారా? అవి కాకుండా వేరే ఏవో అక్కడ కనపడుతున్నాయి. ఇక మరొక అంశము, భూమి ఎట్లా వచ్చింది అని రాసే చోట నేచర్ ఆఫ్ ల్యాండ్ ఎక్విజిషన్ అంటాం. భూమి ఏ విధంగా సంక్రమించింది అనేది ఇంతకుముందు పహానీలో రాసేవాళ్ళు, వన్ బిలో కూడా రాస్తాం. భూమి ఏ విధంగా సాధారణంగా సంక్రమిస్తుంది? ఒక ఎనిమిది తొమ్మిది రకాలుగా భూమి వచ్చే అవకాశం ఉంటుంది. కొనుగోలు ఉంటుంది, లేదా క్రయము లేదా ఖరీదు అంటాం, లేదా కౌలుకు తీసుకుంటే కౌలు లేదా లీజు అని రాస్తాం. వారసత్వం కూడా రావచ్చు, వారసత్వం అని రాస్తాం. పట్టాదారు చనిపోయిన తర్వాత రా భూమి వస్తే విరాసత్వం ఫౌతి అని రాస్తాం, లేదా వారసులు అని రాస్తాం. అక్కడ బాగా పంపకాల ద్వారా వస్తే బాగా పంపకాలు అని రాస్తాం. కుదవ మార్టిగేజ్ ద్వారా వస్తే, ఎక్స్చేంజ్ చేసుకున్నారు, ఒకరి భూమిని ఒకరు బదలాయింపు హద్దు బదులు చేసుకున్నారు, బదలాయింపు చేసుకుంటే హద్దు బదులను ఎక్స్చేంజ్ అనో అక్కడ రాయటం జరుగుతుంది. ఒకవేళ కోర్టు తీర్పు ద్వారా వస్తే కోర్టు డిగ్రీ అని రాస్తాం. ఈ సాధారణంగా ఉండే క్లాసిఫికేషన్స్. ఈ రోజున మనం ధరణి పోర్టల్కి వెళ్ళి చూసినట్లయితే ఇవి ఏ ఇవి కాకుండా ఏమేమో అందులో కనపడుతున్నాయి. ప్రభుత్వం ఇప్పటికైనా ఈ ధరణి మాడ్యూల్లో ఇచ్చిన ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే సరిదిద్దకపోతే మరిన్ని తప్పిదాలకు ఇది దారితీస్తుంది. అంతేకాదు రైతుల్లో ఒక గందరగోళం నెలకొంటుంది, ఆ తప్పు ఒప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం పాటు ఒక ప్రత్యేకమైన ల్యాండ్ ట్రిబ్యునల్లో లేక ప్రత్యేకమైన అథారిటీ నియమించి ఈ సవరణలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే రెక్క భూమి ఉండి కూడా రికార్డులో సరిగా నమోదు కాకపోతే రైతుకు జరిగే నష్టం చాలా ఎక్కువ ఉంటుంది. రైతు బంధు రాదు, బ్యాంకులో లోన్లు రావు, అమ్ముకోవాలంటే ఇబ్బంది వస్తుంది, చాలా తిప్పలు అవుతున్నాయి. కాబట్టి వీటిని ప్రాధాన్యంగా తీసుకొని ప్రభుత్వం ఆలోచించి కోరుకుంటూ వచ్చే వారం మరొక అంశం గురించి మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.
సాగు చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.